జయకృష్ణ, నీకు లాస్ట్ ఛాన్స్ ఇవ్వమని మా బాస్ చెప్పాడు. బుద్ధిగా కంపెనీస్కి ఎండీ హోదాలో ఉండి మేనేజ్ చేసుకో. కాదని తోక జాడిస్తే ఈసారి బాస్ కోపాన్ని నువ్వు బేర్ చేయలేవు అని ఆకాష్ ఆర్డర్స్ని స్ట్రిక్ట్గా పాస్ చేసి వెళ్ళిపోయాడు ఫణీంద్ర. ఆకాష్కి మిత్ర గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి సంబంధం ఏంటి అని ఆలోచనల్లో పడిపోయాడు జయకృష్ణ. ఎంత ఆలోచించినా లాస్ట్కి జయకృష్ణకి అర్థమైంది ఏంటంటే, ఐశ్వర్య గురించి మర్చిపోవాలని, లేదంటే తన కేర్ ఆఫ్ అడ్రస్ ఫుట్పాత్ అవుతుంది అని. దాంతో ఒక స్ట్రాంగ్ డెసిషన్కొచ్చి ఫణీంద్రకి కాల్ చేశాడు జయకృష్ణ. సార్, నేను ఆకాష్ గారితో మాట్లాడాలి అని డైరెక్ట్గా అడిగాడు జయకృష్ణ. ఎందుకు ఏంటి అని అడగకుండా will try అని చెప్పి కాల్ కట్ చేశాడు ఫణీంద్ర. ఈలోగా నేను చేయాల్సింది ఇంకొకటుంది అనుకుని కార్ కేసు తీసుకుని ఫాస్ట్గా ఆఫీస్ నుండి వెళ్ళిపోయాడు జయకృష్ణ. ఫ్రెండ్ ఫ్లాట్లో తాగి తందనాలాడుతున్న గోకుల్ కృష్ణ దగ్గరికి వెళ్లి, గోకుల్, టుడే ఈవినింగ్ నీ ఫ్లైట్ రెడీగా ఉండు అని సీరియస్గా చెప్పాడు జయకృష్ణ. అన్నయ్య అలా చెప్పడంతో గోకుల్కి తాగింది మొత్తం దిగిపోయింది. వాట్, ఎక్కడికి? ఆయన ఎంత సడన్గా ఏంటన్నయ్యా? అయోమయంగా అడిగాడు గోకుల్ కృష్ణ. ఆస్ట్రేలియా, బాబాయ్ దగ్గరికి వెళ్ళిపో. ఇక్కడే ఉంటే ఇలా తాగి పిచ్చి తిరుగులు తిరుగుతూ నీ లైఫ్ స్పాయిల్ చేసుకుంటున్నావు. నిన్నొక గ్రేట్ పొజిషన్లో చూడాలనుకుంటున్నాను, కానీ నువ్విలా ఉంటున్నావు. ఫస్ట్ టైం అడుగుతున్నాను గోకుల్, బుద్ధిగా నీ ఎంఎస్ కంప్లీట్ చేసుకుని లైఫ్లో సెటిల్ అవ్వు అని తమ్ముడి చేతులు పట్టుకుని రిక్వెస్ట్ చేశాడు జయకృష్ణ. నువ్విక్కడే ఉంటే ఏదో ఒక రోజు ఆకాష్ చూపు నీ మీద కూడా పడుతుంది, అది నీకు మంచిది కాదు అని మనసులో అనుకున్నాడు జయకృష్ణ. ఫస్ట్ టైం జయకృష్ణ అలా అడగడంతో అన్నని వదిలి వెళ్లడం ఇష్టం లేకపోయినా, సరే అన్నయ్య, నన్నెంతగా అడగాల్సిన అవసరం ఏముంది, ఆర్డర్ వేస్తే అండమాన్కైనా వెళ్తాను అని జయకృష్ణ చేతులు పట్టుకుని ఒప్పుకున్నాడు గోకుల్. తమ్ముడు ఒప్పుకోవడంతో గుడ్, that's my boy, ఏ అవసరం ఉన్నా నీకు నేనుంటాను అని ధైర్యంగా చెప్పాడు. హ్యాపీగా ఫీల్ అవుతూ ఆ రోజు ఈవినింగ్కే గోకుల్ కృష్ణని ఆస్ట్రేలియా పార్సిల్ చేస్తాడు జయకృష్ణ. మరోవైపు ఇంట్లో ఉండి ఉండి బోర్ ఫీల్ అవుతుంది ఐశ్వర్య. ఆకాష్ని కూల్ చేసి ఏదైనా చేయాలని ప్లాన్ వేసి అతని దగ్గరికి వెళ్ళింది. ఆకాష్ అని మెల్లగా పిలుస్తూ ఆకాష్ భుజానికి చిన్నగా చూపుడు వేలుతో గోకింది. ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటున్న Akash, Aishu let me work అని విసుగ్గా అన్నాడు. అబ్బో గొప్ప పని చేసుకుందుగాన్లే, నేను చెప్పేది వినండి శ్రీవారు అని అతని చెవి మీద తన పెదాలతో సుతిమెత్తగా స్పృశిస్తూ అంది ఐశ్వర్య. చాలా ఇంపార్టెంట్ వర్క్ ఐషు, ప్లీజ్ అని వెనక్కి చూడకుండానే అన్నాడు ఆకాష్. అబ్బబ్బా వర్క్ వర్క్, సర్లే నాకు బోర్ కొడుతుంది, ఆ వర్క్ ఏదో నాతో షేర్ చేసుకోవచ్చు కదా అని ఇన్నోసెంట్గా అంటూనే ఆకాష్ని డిస్టర్బ్ చేయడం స్టార్ట్ చేసింది ఐశ్వర్య. లాస్ట్ రూమ్లో ఇండోర్ గేమ్స్ ఉన్నాయి, గో అండ్ ఎంజాయ్ అని సిన్సియర్గా వర్క్ చేస్తూ చెప్పాడు ఆకాష్. హా ఇచ్చావులే పెద్ద బోడి సలహా, ఒక్కదాన్నే వెళ్ళి చెమ్మచెక్క ఆడుకోనా చిరుకోపంగా కసురుకుంది ఐశ్వర్య. ఇప్పుడేంటి నీ గోలా? ల్యాప్టాప్ నుండి చూపు ఐశ్వర్య మీదకి తిప్పుతూ అన్నాడు ఆకాష్. ఏం లేదు అని ఎగ్జైటెడ్గా ఏదో చెప్పబోతున్న ఐశ్వర్యని, ఓ ఓకే ఏం లేదా, సర్లే, I have some work Aishu baby, please don't disturb అని సర్కాస్టిక్గా అని మళ్ళీ ల్యాప్టాప్ చూసుకున్నాడు ఆకాష్. ఆ ల్యాప్టాప్ లాగి పక్కన పెట్టి, సరే వర్క్ చేసుకో, స్వీటీ దగ్గరికి వెళ్తాను నేను అని అంది ఐశ్వర్య. స్వీటీ దగ్గరికి వెళ్తాను అనగానే నో అని వెంటనే అని ల్యాప్టాప్లో వర్క్ చేయడం మొదలుపెట్టాడు ఆకాష్. ఐశ్వర్య లేచి ఆకాష్ చేతిలో ఉన్న ల్యాప్టాప్ తీసి తన ఒళ్ళో కూర్చుంది. ఏ ఎందుకు అని ఆకాష్ కాలర్ పట్టుకుని దబాయిస్తూ అడిగింది ఐశ్వర్య. ఫస్ట్ దూరంగా ఉండి మాట్లాడవే బాబు, బాడీలో జరగకూడని కెమికల్ రియాక్షన్స్ అన్నీ జరిగిపోతున్నాయి అని అన్నాడు ఆకాష్. ఏం జరిగినా నాకు అనవసరం, నన్నిప్పుడు స్వీటీ దగ్గరికి పంపిస్తావా పంపించవా అని ఆకాష్ ఫేస్ దగ్గరగా తన ఫేస్ పెట్టి బెదిరించింది ఐశ్వర్య. ఇదిగో ముందే చెప్తున్నా, నువ్వింకో 2 సెకండ్స్ ఇలాగే ఉంటే ఏం జరిగినా నాకు సంబంధం లేదు అని సన్నగా శివరావుతో అన్నాడు ఆకాష్. ఆకాష్ నుండి దూరం జరగకుండానే, చెప్తే వినిపించుకోండి శ్రీవారు, నాకు తెగ బోర్ కొట్టేస్తుంది అని సాగదీస్తూ అంది ఐశ్వర్య. ఆకాష్ చప్పున ఐశ్వర్య పెదవులపై చిన్న పెక్కిచ్చి, చాలా క్యూట్గా ఉన్నావు తెలుసా ఇలా, అయితే బోరింగ్ టైమ్స్ని రొమాంటిక్గా మార్చేయమంటావా అని అన్నాడు ఆకాష్. ఐశ్వర్య వెంటనే ఆకాష్ నుండి దూరం జరిగి, వద్దు నాయనా, దీనికన్నా నువ్వు వర్క్ చేసుకోవడమే బెటర్ అని సిగ్గుపడుతూ తల ఎత్తకుండానే అంది. ఆ మాటతో ఆకాష్ ల్యాప్టాప్ పక్కన పెట్టి చేతులు పట్టుకుని గట్టిగా పట్టుకుని మీదకు లాక్కున్నాడు. ఇంతలో టేబుల్ మీదున్న ఫోన్ రింగ్ అవడంతో విసుక్కుంటూనే వెనక్కొచ్చి లిఫ్ట్ చేశాడు. సార్, జయకృష్ణ మీతో అర్జెంటుగా మాట్లాడాలన్నాడు అని చెప్పాడు ఫణీంద్ర. ఓ ఓకే, నా ఆఫీస్ నంబర్ జయకృష్ణకి సెండ్ చేయి, నేను మాట్లాడతాను అని చెప్పి కాల్ కట్ చేశాడు ఆకాష్. ఇవాల్టికి బతికిపోయావు నువ్వు అని ఆకాష్ ఐశ్వర్యాన్ని చూస్తూ అనగానే అతన్ని దూరంగా నెట్టేసి ఆ రూమ్ నుండి బయటకు పరిగెత్తింది. మరోవైపు స్వీటీ ఐశ్వర్య కోసం వెయిట్ చేస్తూ ఉంది. ఇక ఓపిక నశించి కాల్ చేసింది. ఐషు ఇంకెప్పుడొస్తావే అని అసహనంగా అరిచింది స్వీటీ. సారీ స్వీటీ, నేను రావట్లేదు అని డల్గా చెప్పింది Aishwarya. What, are you mad? నీకోసం ఎన్ని ప్లాన్స్ వేశానో తెలుసా ఐషు అని అరిచింది Sweety. Once again sorry darling, నా క్యూట్ పప్పేవి కదా, ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేయవే, నెక్స్ట్ టైం ఖచ్చితంగా వస్తాను అని కన్విన్స్ చేస్తూ చెప్పింది ఐశ్వర్య. పోవే, ఎన్ని హోప్స్ పెట్టుకున్నానో తెలుసా, నువ్వొస్తే విజయవాడ మొత్తం చుట్టేయాలనుకున్నాను అని అలిగింది స్వీటీ. ఆకాష్ నో చెప్పాడని స్వీటీకి చెప్పడం ఇష్టం లేక నెక్స్ట్ టైం ప్లాన్ చేద్దాం బేబీ అని నార్మల్గా అంది ఐశ్వర్య. ఓకే అని నీరసంగా అంటున్న స్వీటీకి కాలింగ్ బెల్ సౌండ్ వినిపించడంతో I call you back baby, bye అని కాల్ కట్ చేసి డోర్ ఓపెన్ చేయడానికి వెళ్ళింది స్వీటీ. స్వీటీ డోర్ ఓపెన్ చేయగానే సర్ప్రైజ్ అని అరిచాడు కుశాల్. స్వీటీ ముఖం పక్కకి తిప్పేసి, రే నా అడ్రస్ నీకెలా తెలుసు అని సీరియస్గా అడిగింది. అరే ఇది అన్యాయం తెలుసా, అట్లీస్ట్ ఇంట్లో కూడా ఇన్వైట్ చేయవా అని ఇన్నోసెంట్గా అడిగాడు కుశాల్. కుశాల్ మీద పాజిటివ్ ఒపీనియన్ లేకపోవడంతో అన్యమనస్కంగానే కుశాల్ని ఇంట్లోకి ఇన్వైట్ చేసింది. Thank you Sweety అని చెప్పి లోపలికి వెళ్లి బొకే సెంటర్ టేబుల్ మీద పెట్టి దర్జాగా సోఫాలో కూర్చున్నాడు కుశాల్. ఆ రోజు జరిగిన దానికి సారీ స్వీటీ, బట్ నేను కావాలని చేయలేదు అని సంజాయిషి ఇచ్చాడు కుశాల్. It's okay అని టాపిక్ని కంటిన్యూ చేయడం ఇష్టం లేక అక్కడితో స్టాప్ చేసింది స్వీటీ. అరే కాఫీ కూడా ఆఫర్ చేయవా అని చొరవగా అడిగాడు కుశాల్. మొహమాటంగానే కుశాల్కి కాఫీ ఇచ్చి ఎప్పుడు వెళ్ళిపోతాడా అని అతన్ని చూస్తూ కుశాల్ ఎదురుగా కూర్చుంది స్వీటీ. బై the way, అసలు మ్యాటర్ ఏంటంటే మన బ్యాచ్లో ఆల్మోస్ట్ అందరూ ప్రెజెంట్ విజయవాడలో ఉండడంతో చిన్న మీట్ అరేంజ్ చేశారు. అందుకే నేను వెతుక్కుంటూ వచ్చాను అని పాకెట్లో నుండి స్మాల్ ఇన్విటేషన్ కార్డ్ని తీసి స్వీటీకిచ్చాడు Kushal. It's nice idea Kushal అని అంతసేపు ఇబ్బందిగా ఉన్న స్వీటీ యాక్టివ్ అవుతూ కార్డ్ తీసుకుంది. హా, today night at Star Pub పక్కాగా రావాలి అని చెప్పాడు కుశాల్. యా ష్యూర్ అని హ్యాపీగా రిప్లై ఇచ్చిన స్వీటీతో, స్వీటీ ఐషు వాళ్ళు ఎక్కడున్నారో తెలుసా అని మెల్లగా అడిగాడు కుశాల్. స్వీటీ చురుగ్గా కుశాల్ని చూసి ఎందుకు అని అడిగింది. ఎందుకేంటి, పార్టీకి ఇన్వైట్ చేయడానికి. ఐషు వాళ్ళు ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఉండట్లేదని తెలిసింది సో అని నసిగాడు కుశాల్. ఐషు రాదు కుశాల్, తనకి ఇవన్నీ ఇంట్రెస్ట్ ఉండవని తెలుసు కదా, don't waste your time అని సీరియస్గానే వార్నింగ్ ఇచ్చింది స్వీటీ. ఓకే ఓకే, నువ్వు మాత్రం కన్ఫర్మ్గా అటెండ్ అవ్వాలి అని చెప్పి వెళ్ళిపోయాడు కుశాల్. స్వీటీ బాగా ఆలోచించి అందరూ ఉంటారు కదా, నో ప్రాబ్లంలే అనుకుని పార్టీకి వెళ్ళడానికి డిసైడ్ అయింది. నైట్ 7:30కి రెడీ అయ్యి ఓన్ కార్లో స్టార్ పబ్కి బయలుదేరింది స్వీటీ. మిరుమిట్లు గొలుపుతున్న లైటింగ్ మధ్యలో ఉన్న డాన్స్ ఫ్లోర్ మీద మినీ డ్రెస్సెస్ వేసుకుని అబ్బాయిలు అమ్మాయిలు తేడా లేకుండా తాగి అడ్డదిడ్డంగా ఎగురుతున్నారు. స్వీటీ సైలెంట్గా వెళ్లి ఒక టేబుల్ దగ్గర కూర్చుని సాఫ్ట్ డ్రింక్ ఆర్డర్ చేసి మ్యూజిక్ ఎంజాయ్ చేస్తూ కూర్చుంది. Hi Sweety, thanks for coming అని గట్టిగా అరిచి చెప్పాడు కుశాల్. స్వీటీ కుశాల్కి స్మైల్ ఇచ్చి ఫ్రెండ్స్ గ్రూప్ రావడంతో మాటల్లో పడిపోయింది. డీజేతో కోలాహలంగా ఉన్న పబ్ ఒక్కసారిగా సైలెంట్ అయింది. ఏం జరిగిందో అని ఎగ్జైటెడ్గా చూస్తున్న అందరికీ షాక్ ఇస్తూ స్టైల్గా పబ్లోకి ఎంట్రీ ఇచ్చాడు రావణ్. రావణ్ స్టైల్గా వెళ్లి స్వీటీ ఆపోజిట్ చైర్లో కూర్చుని చేత్తోనే కంటిన్యూ అని సైగ చేశాడు. దాంతో అప్పటి వరకు స్తంభించిపోయిన కాలం మళ్లీ మునుపట్లా హుషారుగా మారిపోయింది. రావణ్ గార్డ్స్ 4 అడుగుల దూరంలో ఉన్న మరో టేబుల్ని ఆక్రమించారు. రావణ్ తన ఎదురుగా కూర్చోవడంతో చిరాగ్గా లేచి అక్కడి నుంచి వెళ్ళిపోబోయింది స్వీటీ. కుశాల్ అక్కడికొచ్చి హే స్వీటీ, what happen అంటూ స్వీటీ ఫీలింగ్స్ చూడకుండా స్వీటీ చేయి లాగి మళ్లీ చైర్లో కూర్చోబెట్టాడు. నథింగ్, I feel uncomfortable అని విసుగ్గా రావణ్ వైపు చూసి అంది స్వీటీ. కుశాల్ అప్పుడే రావణ్ని చూస్తున్నట్టుగా చూసి నమస్తే రావణ్ బాయ్ అని విష్ చేశాడు. యాటిట్యూడ్గా ఒక లుక్ విసిరి మందు మీద దండయాత్ర మొదలుపెట్టాడు రావణ్. పట్టించుకున్నట్లుగా ఉండు, అంతేకాని ఇక్కడి నుండి లేచి వేరే దగ్గర కూర్చోవాలని మాత్రం అనుకోకు అని స్వీటీ చెవి దగ్గరికి వచ్చి గుసగుసలాడాడు కుశాల్.
ఎందుకు అన్నట్లుగా చూస్తున్న స్వీటీతో, వాడు రావణని బిజినెస్ మ్యాన్లా కనిపించే అండర్ గ్రౌండ్ డాన్. వాడి చూపు నీ మీద పడితే చాలా కష్టం. సో కాసేపుండి సైలెంట్గా వెళ్ళిపో అని చాలా స్లోగా చెప్పాడు కుశాల్. స్వీటీ కేర్లెస్గా ఓకే అని సాఫ్ట్ డ్రింక్ తాగుతూ మొబైల్ స్క్రోల్ చేస్తూ ఉండిపోయింది. కుశాల్ స్వీటీతో ఎంగేజ్ అవుతూ షార్ట్స్ లేపుతున్నాడు. టైం చూసుకుని ఓకే కుశాల్ బాయ్ అని వెళ్ళిపోతున్న స్వీటీ చేయి పట్టి ఆపాడు రావణ్. How dare you అంటున్న స్వీటీని I want you అని ఇంటెన్సిటీగా చూస్తూ అడిగాడు రావణ్. వెంటనే స్వీటీ రావణ్ చెంప పగలగొట్టడం అంత హెవీ మ్యూజిక్లోనూ అందరి చెవులని చేరి అందరి అటెన్షన్ని ఇద్దరిపై నిలిపింది. అందరూ ఆ సీన్ చూడడంతో అవమానంగా అనిపించింది రావణ్కి. సెకండ్స్ గ్యాప్లో షాక్ నుండి తేరుకున్న రావణ్ గార్డ్ స్వీటీకి గన్ ఎయిమ్ చేసి రావణ్ ఆర్డర్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. బట్ స్వీటీ కొంచెం కూడా భయపడకుండా తన చేతిని పట్టుకున్న రావణ్ చేతిని విసిరికొట్టి, అమ్మాయిలంటే నీ నీడ్స్ తీర్చే రోబోట్స్ అనుకుంటున్నావా? అడగ్గానే వచ్చి నీతో టైం స్పెండ్ చేయడానికి అని అరిచింది గట్టిగా. స్వీటీ విసిరికొట్టిన చేయితో పక్కనే ఉన్న గ్లాస్ టేబుల్ పగలగొట్టి, ఫస్ట్ టైం నా ముందు ధైర్యంగా మాట్లాడుతుంది నువ్వే. I like your guts, but at the same time I hate your behaviour అని గంభీరంగా అంటూనే స్వీటీ మోచేయి దగ్గరగా పట్టుకుని తన మీదకి లాక్కున్నాడు. వలలో చిక్కుకున్న చేప పిల్లలా గింజుకుంటూ హే లీవ్ మీ అని స్వీటీ అరుస్తున్నా తనని సేవ్ చేయడానికి రావణ్కి భయపడి ఎవరూ ముందుకు రాలేదు. ఈ రావణ్ కోరుకున్నాడు అంటే అది నా ఒళ్ళు వాలిపోవాల్సిందే. అలాంటిది నువ్వు ఈ రావణ్ణి కొట్టి కూడా తప్పించుకోవాలనుకుంటున్నావా అని అరిచిన రావణ్ అరుపులు పబ్ మొత్తం రీసౌండ్ వచ్చాయి. రావణ్ బాయ్, సారీ బాయ్, మీరేంటో తనకి తెలీదు, తను రీసెంట్గా వచ్చింది, ప్లీజ్ బాయ్ ఇదొక్కసారి వదిలేయండి అని లోపల భయంగానే ఉన్న స్వీటీ మీద ఉన్న అభిమానంతో ధైర్యంగా మాట్లాడాడు కుశాల్. రావణ్ కాలితో కుశాల్ని తన్ని, డైరెక్ట్గా నా ఈగో టచ్ చేసిన దీన్ని ఇంత ఈజీగా వదులుతానా? ఇప్పటి నుండి ఇది నా స్లేవ్, మైండ్ it అని ఆవేశంగా చెప్పి స్వీటీని లాక్కెళ్లాలని చూశాడు రావణ్. రావణ్ మాటలకు వాడెంత క్రూరుడో అర్థమై తన బలమంతా ఉపయోగించి అక్కడి నుండి పరిగెత్తింది స్వీటీ. రావణ్ కన్నింగ్ స్మైల్తో వాడి గార్డ్స్ ని చూడగానే వాళ్ళు విషయం అర్థం చేసుకుని పబ్ మెయిన్ డోర్స్ క్లోజ్ చేశారు. ఇంకో 2 అడుగుల్లో మెయిన్ డోర్ దాటుతుంది అనగా క్లోజ్ అయిన డోర్స్ ని బాధేస్తూ ప్లీజ్ ఓపెన్ the doors అని భయంతో అరిచింది స్వీటీ. రావణ్ సిగార్ వెలిగించి ఒక్కో అడుగు వేస్తూ స్వీటీని చేరుకుని, అరిచి నీ టైం వేస్ట్ చేసుకోకు బేబీ, ఆ డోర్స్ ఇప్పుడు అప్పుడే ఓపెన్ అవ్వవు అంటూ స్వీటీ ఫేస్ పై పొగను వదిలాడు. డోర్కి ఆనుకునున్న స్వీటీ ఇంకా వెనక్కి నక్కుతూ ఆ స్మెల్ ఇష్టం లేకపోవడంతో ఫేస్ పక్కకి తిప్పేసింది. స్వీటీ బుగ్గలను నొక్కిపెట్టి ఫేస్ తన వైపు తిప్పుకుని, ఏ గోల చేయకుండా కోఆపరేట్ చేశావంటే నాతో పాటు నువ్వు కూడా ఎంజాయ్ చేస్తావు, లేదంటే హెల్కి స్పెల్లింగ్ రాయిస్తాను నీతో అని కసిగా అన్నాడు రావణ్. ఆ సిచ్యుయేషన్ వస్తే చావనైనా చేస్తాను కానీ నీకు మాత్రం సరెండర్ అవ్వను అని అసహ్యంగా అంది స్వీటీ. అయితే చావడానికి రెడీగా ఉండు అని స్వీటీని ఎత్తుకుని భుజం మీద వేసుకున్నాడు రావణ్.
Help, please help me అని కేకలు పెట్టింది స్వీటీ. ఆమె అరుపులు పబ్లో రీసౌండ్ చేస్తుంటే వికృతంగా నవ్వి స్వీటీ మీదకు వెళ్లాడు రావణ్.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.